నువ్వు సంపాదించుకుంటే నా దేవుడు నీకు ఇమ్మానుయేలు దేవుడు అనగా నీకు సదాకాలము తోడుగా ఉండే దేవుడుగా ఉండి నడిపిస్తాడంట ఆయన. ఎవరికి కావాలి ఆ రక్షణ? ఎవరికి కావాలి ఆ తోడు? ఎవరికి కావాలి ఆ నిరీక్షణ? నా దేవుడు నీ కోసమే ఏదైనా మాట్లాడుతూ వచ్చాడమ్మా, నన్ను రక్షించాడు నా దేవుడు. జనాలు ఎవరు మెచ్చరు అలాంటి వాటిని. అలాంటి వాటిని నువ్వు మానేస్తే నా దేవుడు అంటున్నాడు, నీటి కాలువల దగ్గర నాటబడిన చెట్టులాగా నిన్ను చేస్తాడంట.
అవును యేసయ్యా.
నీటి కాల దగ్గర నీటి కాలువల దగ్గర నాటబడిన చెట్టు వేర్లకి నీళ్ళు ఉంటది కాబట్టి అది పచ్చగా ఉంటది.
అవును యేసయ్యా.
పచ్చగా ఉంటావా, ఎండిపోతావా? తలకి మాకు క్షేమము కలగాలి, శుభ ప్రయాణం కలగాలి, మాకు మేలు కలగాలని ప్రార్థన చేయగా వాళ్ళు బయలుదేరిన నాటి నుండి నీవే వారిని పట్టుకొని నడిపించావు నాయనా. నడిపించిన దేవుడు శత్రువుల కంట పడకుండా నడిపించాడంట. నడిపించిన దేవుడు.